Bigg Boss హౌస్లో కామన్ మ్యాన్గా, అందులోనూ అగ్ని పరీక్ష ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. అయితే తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరించలేకపోవడంతో ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చాడు. ఇక హరి హరీష్ మొదటిసారి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఇక ఆ వీడియోలో ఏముంది అంటే గనక, నా లైఫ్లో నేను ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఇక్కడ వరకు వచ్చాను. ఒక చిన్న పొరపాటు చేయడం వల్ల ఈరోజు నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసాను. అంతేకాకుండా హౌస్లో చాలా మంది కన్నింగ్ ఫెలోస్ ఉన్నారు. ముఖ్యంగా భరణి అయితే గనక తన మాస్క్ని తీసి ఇంకా గేమ్ ఆడట్లేదు. జనాలందరూ కూడా పిచ్చోళ్ళు అనుకున్నాను కానీ మరీ ఇంత పిచ్చోళ్ళు అనుకోలేదు. ఎందుకంటే నిజం చూస్తారు తప్ప అబద్ధాన్ని చూడలేరు కదా. కానీ నిజంలా నటించే వాళ్ళని మాత్రం నమ్ముతారు. నిజం నిజంలా ఉన్న వాళ్ళని ఎవరు చూడలేరంటూ, అంటే తను ఏదో నిజమని భరణి అబద్ధం అన్నట్టు స్టోరీలో మెన్షన్ చేశారు. అంతేకాకుండా ఇప్పటికైనా కోల్పోయిందేమీ లేదు. మీ కళ్ళు విప్పి బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఆడుతున్నారో ఎవరు ఆడట్లేదనేది గ్రహించి ఓటు వెయ్యండి. ఇక భరణి లాంటి మనిషిని నేను ఎప్పుడూ చూడలేదని, భరణి చాలా కన్నింగ్ గేమ్ ఆడతాడని, ఏదైనా ఒక గేమ్ వచ్చినా సరే తను స్టాండ్ తీసుకొని ఆడడు. ఆ గ్రూప్లో ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళని పంపిస్తాడు. అంతేకాకుండా తను హౌస్లో చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడంటూ భరణి గురించి ఒక పోస్ట్ పెట్టాడు. అలాగే తనూజ లాంటి అమ్మాయిని నేను ఇప్పటి వరకు చూడలేదని, తనూజ గేమ్ బాగా ఆడినప్పటికీ కూడా నానానే బాండింగ్ కట్టుబడిపోయి భరణి గారి నిజస్వరూపం బయటికి తీసుకురావట్లేదు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ధైర్యం ఉన్న అమ్మాయి ఎవరైనా ఉన్నారు అంటే అది తనూజ. కానీ తనూజని ఒక కూతురు అనే బాండింగ్తో కళ్ళకు గంతలు కట్టేశాడు అంటూ భరణి గురించి చాలా నెగటివ్గా మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ఈ సీజన్ కరెక్ట్ విన్నర్ అవ్వాలంటే అది ఇమాన్యుయలే, ఆ క్యాపబిలిటీ ఇమాన్యుయల్కు ఉంది అంటూ మొత్తానికి ఎవరికి ఎలాంటి ప్రెస్ మీట్ ఇవ్వకుండా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టి వెంటనే మరి ఏమైందో లేదో చూసిన సెకండ్స్కే డిలీట్ చేసేశాడు హరి హరీష్. అలాగే బజ్లో కూడా సంచలన వ్యాఖ్యలు మాట్లాడిన మాటలు మీరు చూసిందే. మరి మొత్తానికి మొదటిసారి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన హరి హరీష్ మాటలపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.